Welcome back to my channel Artik Creations. I'm Sandhya from Hyderabad near JNTU. మ్యాప్స్లో Artik Creations అని టైప్ చేస్తే నా లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియోలో చూపించే బ్యాంగిల్స్ ఓన్లీ 26 సైజ్ వాళ్ళకి సూటబుల్ అండి. అంటే మన మట్టిగాసు సైజు 24 అయితే ఇందులో 26 సైజ్ తీసుకోవాలి. మట్టిగాసు సైజ్ 26 అంటే 28 సైజ్ తీసుకోవాలి. సో సైజెస్ అనేవి చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఓకే, 4 బ్యాంగిల్స్ అండి. వైట్, పింక్, గ్రీన్ స్టోన్స్తో ఫినిష్ చేశారు. అండ్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. సింగిల్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, మన మట్టి గాజుల్లో అయినా యూజ్ చేసుకుని శారీస్కి వేర్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్కి, డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుందండి. ఆఫీసెస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకునే వాళ్ళు డ్రెస్కి సూటబుల్. అండ్ మన మట్టి గాజుల కాంబినేషన్లో కూడా వేసుకోవచ్చు. అన్ని శారీస్కి మ్యాచ్ అయిపోతాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. టైటిల్లో ఉన్న నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery, online payments only. Okay, next design వచ్చేసి ఇదండి. సింపుల్ అండ్ క్యూట్గా ఉన్నాయి. ఫుల్ రన్నింగ్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ పికాక్ డిజైన్ వచ్చేసింది. సెంటర్లో వైట్, గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. ప్రీమియం మ్యాట్ అండి, చాలా బాగుంది. సింగిల్ బ్యాంగిల్ అయినా బాగుంటుంది. ఓకే, 4 బ్యాంగిల్స్ కూడా ఇలా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, లుక్ అయితే చాలా బాగున్నాయండి. వీడియోస్లో, ఫొటోస్లో కన్నా రియల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. Online, offline both available. కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి మెరిన్ స్టోన్, సింపుల్ అండ్ క్యూట్గా ఉన్నాయి. గోల్డ్ పాలిష్లో వస్తాయండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఈ కలెక్షన్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మట్టిగా సైజు 24 వాళ్ళు 26 సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించే బ్యాంగిల్స్ అన్నీ కూడా 26 సైజ్ మాత్రమే అండి. ఓకే, ఇందులో మనకి ఇంకా వైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవి వైట్ కలర్ అండి. బ్లాక్ కలర్, బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. మనం కాంబినేషన్లో కూడా సెట్ చేసేసుకోవచ్చు. ఇలా కూడా సెట్ చేసుకొని మనం వేసుకోవచ్చండి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్. ఓకే, చూసిన దానికన్నా కూడా సెట్ చేసి వేసుకుంటే ఇంకా లుక్ బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్లాక్ బ్యాంగిల్స్ అండి. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. బ్లాక్ బ్యాంగిల్స్. ఇవి white bangles, maroon bangles. Okay, మీకు ఎలా కావాలి అనుకుంటే అలా కాంబినేషన్లో సింగిల్గా కావాలా, సింగిల్ సెట్స్ కావాలా, కాంబినేషన్లో కావాలా, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆర్డర్ అనేది వాట్సాప్లో ప్లేస్ చేసుకోండి. No cash on delivery. ఇందులో మనకి green and maroon colour combination వచ్చింది. సెంటర్లో వైట్ స్టోన్స్ అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు. మనం ఈ బ్యాంగిల్స్ని ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు కాంబినేషన్స్లో. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వైట్ బ్యాంగిల్స్ ప్లేస్లో బ్లాక్ బ్యాంగిల్స్ పెట్టానండి. సో అలా కాంబినేషన్స్లో సెట్ చేసుకొని వేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. ఇవి వచ్చేసి మనకి గ్రీన్ బ్యాంగిల్స్ అండి. ఓన్లీ గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఓకే, గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇలా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇలా కూడా సెట్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇవి. ఈ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అనేవి ఆన్లైన్ కన్నా కూడా ఆఫ్లైన్లో డైరెక్ట్గా విజిట్ చేసి నచ్చినవి చూసి తీసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఫెసిలిటీ లేని వాళ్ళు వీడియో కాల్లో కూడా తీసుకోవచ్చండి. ఓకే, గ్రీన్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. ఇవి కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ కలెక్షన్స్తో వచ్చేసాయి. మనకి ఇంతకుముందు ఓన్లీ సెంటర్లో సింగిల్ స్టోన్స్తో వచ్చేవి కదా, ఇప్పుడు ఇక్కడైతే మనకి 3 లైన్స్లో స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. డైలీ వేర్గా కూడా బాగుంటాయి అండ్ పార్టీ వేర్ లుక్ కూడా చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పేర్ బ్యాంగిల్స్ ఇవి కూడా పేర్ అండి. ఇందులో మనకి వైట్, గ్రీను, మెరూన్ కలర్ స్టోన్స్తో వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కొంచెం వెయిట్ కూడా ఉన్నాయండి పేర్ బ్యాంగిల్స్ అన్నీ, కానీ కొంచెం వెయిట్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇప్పటివరకు చూపించిన బ్యాంగిల్స్ ఏవి వెయిట్ లేవు, బట్ ఇవి కొంచెం వెయిట్ ఉన్నాయి. సింగిల్ బ్యాంగిల్లా యూజ్ చేసుకోవచ్చు, మట్టి గాజులకి ముందుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి 4 బ్యాంగిల్స్ అండి. ఇందులో కూడా అంతే మనకి వైట్, మెరూన్, గ్రీన్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. ఇవి కాంబినేషన్లో ఇలా వేసేసుకోవచ్చు, ఇలా సెట్ చేసుకోవచ్చు అండి. మట్టి గాజులకి ఇలా వేసేసుకోవచ్చు. సెంటర్లో మనం మట్టి గాజులు వేసేసుకుంటే సూపర్గా ఉంటాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బ్యాంగిల్స్ అయితే. ఇవి 6 బ్యాంగిల్స్ ఇలా సెట్ చేసుకొని వేసుకోవచ్చు. 6 బ్యాంగిల్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. 6 bangles. Okay, ఇలా 2 బ్యాంగిల్స్ ఇలా కావాలి అన్నా ఇస్తానండి. సో ఎలా కావాలి అనుకుంటే అలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 4 బ్యాంగిల్స్ ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి మెరూన్ బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఓకే, మెరూన్ బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా కాంబినేషన్లో సెట్ చేసుకోవచ్చు. మెరూన్ బ్యాంగిల్స్తో ఇలా సెట్ చేసేసానండి. కావాలంటే వైట్ బ్యాంగిల్స్తో కూడా మనం సెట్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. వైట్ బ్యాంగిల్స్తో సెట్ చేశానండి. ఇలా ఉన్నాయి. లుక్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, పింక్ స్టోన్స్తో వచ్చాయండి. ఇవి కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా అంటే చాలా పీసెస్ ఇప్పటి వరకు సేల్ చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సింగిల్ బ్యాంగిల్లా కూడా వేసుకోవచ్చు మనం. ఓకే, 4 బ్యాంగిల్స్తో విత్ మట్టి గాజులు కాంబినేషన్లో వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 2-6 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. సింపుల్గా ఎక్కువ స్టోన్స్లో వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్లో ఉన్నాయి. సింగిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా 4 బ్యాంగిల్స్ మట్టి గాజుల కాంబినేషన్లో కూడా వేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 4 బ్యాంగిల్స్ అండి. వైట్, మెరూన్, గ్రీన్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. సింపుల్గా ఎక్కువ స్టోన్స్ వద్దనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసేసుకోవచ్చు.
ఇవైతే ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా ఐటమ్స్ సేల్ చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Pair bangles. Okay, limited pieces మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకుని టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery. ఇది pink stones, pink and green స్టోన్స్తో వచ్చింది. ఇక్కడ మనకి గ్రీన్ స్టోన్ రౌండ్లో వస్తే సెంటర్లో పింక్ వచ్చింది. ఇది ఒకటి కాంబినేషను. ఇది ఓన్లీ వైట్ స్టోన్స్ అండి, only white stones. Okay, so మీకు ఎలా కావాలి అనుకుంటే అలా తీసుకోవచ్చు. సింగిల్ సింగిల్ కలర్స్లో కావాలన్నా తీసుకోవచ్చు. 4 పింక్ 2 వైట్ అయినా, 4 వైట్ 2 పింక్ అయినా అలా మీకు నచ్చినట్లు తీసుకోవచ్చండి. కాంబినేషన్స్లో నేను సెట్ చేసి ఆల్రెడీ షార్ట్స్లో రిలీజ్ చేశాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓకే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి బ్యాంగిల్స్ అయితే. ఇలా ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. White, green, pink, white stone bangle ఇట్లా సెట్ చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే మధ్యలో మనం ఈ గ్రీన్ బ్యాంగిల్ ఇలా సెట్ చేసుకోవచ్చు. వైట్, పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో వచ్చింది, ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇలా కావాలి అనుకుంటే ఇలా సెట్ చేసుకోవచ్చు అండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇందాక సింగిల్ సింగిల్ స్టోన్ వచ్చింది కదా సెంటర్లో, ఇందులో మనకి ఏంటంటే 2 2 స్టోన్స్తో వచ్చేసింది. ఓకే, ఇది సింగిల్ సింగిల్ స్టోన్తో వస్తే ఇది మనకి 2 2 స్టోన్స్తో వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. గ్రీను, పింక్, వైట్ కలర్స్తో వచ్చేసింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనం ఇలా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనం సెట్ చేసుకొని వేసేసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో ఏ కలర్ బ్యాంగిల్స్ అయినా మనం సెట్ చేసుకోవచ్చు. ఈ 4 బ్యాంగిల్స్లో వైట్ బ్యాంగిల్స్ అయినా, గ్రీన్ బ్యాంగిల్స్ అయినా, పింక్ బ్యాంగిల్స్ అయినా ఏవైనా సెట్ చేసుకోవచ్చు. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అసలు ఈ బ్యాంగిల్స్ గురించి అయితే చెప్పక్కర్లేదండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్. మస్తు ట్రెండింగ్లో ఉన్నాయి. పార్టీ వేర్కి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకి ఇందులో వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి బ్యాంగిల్స్. అండ్ వెయిట్ కూడా ఉన్నాయి మనకి. ఓకే, చాలా బాగున్నాయండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఫుల్ సేల్స్ ఉన్నాయి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఓన్లీ 2-6 సైజ్ బ్యాంగిల్స్మే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. బ్లాక్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇందులో కూడా మనం కలర్ కాంబినేషన్స్ సెట్ చేసుకోవచ్చు.
బ్లాక్ బ్యాంగిల్స్తోనే సెట్ చేసేసాను. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఎలా కావాలి అనుకుంటే అలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 26 సైజ్ మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. ఇవి సింగిల్ బ్యాంగిల్స్ అండి. పర్ హ్యాండ్కి వన్ బ్యాంగిల్ లాగా వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెయిట్ కూడా ఉన్నాయండి. డిజైన్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్గా ఉంది. గాడ్ మోటోస్ ఏమీ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ బ్యాంగిల్స్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. వస్తూనే ఉన్నాయి, సేల్ చేస్తూనే ఉన్నాము. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్ అయితే. మనకి పికాక్ డిజైన్ వచ్చేసింది, స్క్వేర్లో వచ్చింది. ఈ పికాక్లో గ్రీన్ స్టోన్ వస్తే ఇక్కడ పింక్ స్టోన్ వచ్చింది. ఈ పింక్ స్టోన్ పక్కన వైట్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, ఇవి బ్లాక్ బ్యాంగిల్స్ అండి. మధ్యలో చూస్తున్నారు కదా, బ్లాక్ పూస గోల్డ్ బాల్తో ఫినిషింగ్ చేశారు. ఈ ప్రెజెంట్ అయితే ఇవి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Okay, last piece white bangles అండి. ఇవి ఓన్లీ ఇందాక చూపించిన వాటిలో వైట్ అండ్ పింక్ బ్యాంగిల్స్ వచ్చాయి కదా, ఇది ఓన్లీ వైట్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వెయిట్ కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇన్ని బ్యాంగిల్స్ ఉన్నాయా కలెక్షన్స్లో అని నాకే అనిపిస్తూ ఉంటుందన్నమాట చూస్తే. అంత బాగున్నాయి బ్యాంగిల్స్. కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో చూపించిన బ్యాంగిల్స్ ఓన్లీ 26 అండి. అంటే మట్టి గాజు 24 సైజు వాళ్ళకి ఇవి సూటబుల్ అవుతాయి. ఓకే, ఎప్పుడైనా మన మట్టిగాజు సైజ్ కన్నా ఇలాంటి బ్యాంగిల్స్ ఒక సైజ్ పెద్ద సైజే తీసుకోవాలండి. 22 అయితే 24 తీసుకోవాలి, 24 అంటే 26 తీసుకోవాలి, 26 అంటే 28, 28 అంటే 2, 210 అయితే 212 బ్యాంగిల్స్ అయితే ఉండవండి. రిస్క్ మీద 210 సైజుని తీసుకోవడమే. క్లియర్ కదా? ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా పింక్ చేయండి. టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. Okay, no cash on delivery, online payments only. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ అయితే ఫాలో చేయండి. Thank you for watching. Bye bye.